ఏం పెద్ద మనిషి అయ్యా నువ్వు? ఆ మాత్రం బుద్ధి ఉండక్కర్లా? ఈ సంబంధంగా మీరు చేసుకున్నట్లయితే ఈ జబ్బు నాకు వస్తుంది, నా పెళ్ళానికి వస్తుంది, ఆ తర్వాత నా కొడుకే వస్తుంది. చాలు చాలే, ఈ సంబంధం చూసింది చాలు కానీ రారా పదండి.
ఏమండి ఏమండి ఏమండి, అది కాదండి, నేను చెప్పేది వినండి.
చెప్పొచ్చావు ఊగుడు సంబంధం మీరును.
ఏమిటండి మీరు, బుద్ధి లేదు.
ఏం చేయమంటావే, ఎవడో టేప్ రికార్డు పెట్టాడు, ముందు దాని సంగతి చూడు.
అయ్యో కర్మ.
ఆపేవే, ఆపేయ్, ఆపేవే.
కీర్తి, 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 అక్కడున్నావా? ఏమాయ్ భార్యమణి, నేను లేని వారం రోజులు ఎలా గడిచాయి?
మామూలుగానే ఉదయం అవగానే తెల్లారేది, చీకటి పడగానే రాత్రి అయ్యేది.
అలాగా, నేను ఊళ్ళో లేనప్పుడు రాత్రిపూట వెలుతురు, పగటిపూట చీకటి వస్తుంది అనుకున్నానే. అన్నట్టు మన మ్యారేజ్ డేకి ఒక ప్రత్యేకమైన కార్డు కొని దాని మీద గేయింగ్ కూడా రాసి మరీ పంపాను, అందిందా?
అందింది కాబట్టి ఇంత ఉత్సాహంగా ఉన్నాను. అందులో మీరు రాసినట్టే ఇక మీదట మన జీవితం తుళ్ళి తుళ్ళి సాగుతుందిలేండి.
Thanks. అన్నట్టు అర్జెంట్ పనుంది, ఒక అరగంట వచ్చేస్తాను.
ఇప్పుడేగా వచ్చారు, మళ్ళీ ఎక్కడికి?
చాలా థిక్కెస్ట్ ఫ్రెండ్, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను కదా.